నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. మనం ఈ వీడియోలో పాస్టర్ అమ్మతేజ గురించి మనం మాట్లాడుతూనే ఉన్నాము. అంటే పాస్టర్లకు ఏమాత్రము భయము, భక్తి ఇవన్నీ లేకుండా విచ్చల విడిగా చేస్తూనే ఉన్నారు. అందులో వీడు అమ్మతేజ గాడు ఒకడు. వీడి మీద ఇంతవరకు ఎవరు కూడా స్పందించినట్టు ఉన్నారు. కాబట్టి నన్ను ఎవరు పట్టించుకోరులే అని చెప్పేసి వీడు ఇష్టం వచ్చినట్టు చెలరేగుతూ ఉన్నాడు. వీడు దయ్యాలు బదులు కొట్టే స్కిట్లు చేయడము, లేకపోతే ఇలా జనాలలో ట్రాన్స్ సినిమాలో చూసినట్టుగా కరెక్ట్గా జనాలలో ఒకరిని పిన్ చేసి, రే బాబు ప్రవీణ్ నిన్నే నిన్ను దేవుడు ఎంచుకున్నాడు, నువ్వు blue colour shirt green colour shirt నువ్వు పైకి రా అని చెప్పడము, పైకి వచ్చిన తర్వాత నీకు తలకాయ నొప్పి అంట కదా, నాకు నువ్వు చెప్పలేదు కదా, నాకు దేవుడు నాకు చెప్పాడు అని చెప్పేసి ఇలా రకరకాలుగా ట్రాన్స్ సినిమాలో చూపించినటువంటి స్కిట్లన్నీ కూడా వీడు రియల్ లైఫ్లో చేస్తూనే ఉన్నాడు. వీడిని చూసి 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 ఏదో రోజు వీడి మీద చెయ్యాలని అనుకున్నాను, కానీ ఆ సందర్భం రానే వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్టిల్ ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు వీడి మీద మనం కేసులు పెట్టవలసిన అవసరం కూడా ఉంది. వీడు మళ్ళీ దుర్గమ్మను దయ్యంగా చిత్రీకరించే ఒక స్కిట్ ఒకటి చేశాడు. ఆ వీడియో నేను మీకు లాస్ట్లో ప్లే చేస్తాను. ముందుగా కొన్ని ఫన్నీ వీడియోలు చూద్దాం. చూసారు కదా, అంటే ఈ వీడియోలో మీకు ఏమర్థమైంది? వీడు చచ్చిపోతున్నాడు అని చెప్పేసి మీరు అందరూ అనుకుంటున్నారేమో. అంటే వీళ్ళందరూ కూడా ఏడ్చుకుంటూ పాస్టర్ అమ్మ తేజను వదిలిపెట్టి పోతున్నందుకు అందరూ కూడా చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెడుతూ ఉన్నారు. అంటే అసలు వీడు ఎక్కడికి వెళ్తున్నాడో మీకు తెలియదు కదా. వీడు ఇరవై ఒకటి రోజులు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాడంట. అందుకని చెప్పేసి వీడు ఈ ఇరవై ఒకటి రోజులు ఎవరిని కలవడంట. మొత్తం ఇరవై ఒకటి రోజులు ప్రార్థనలోనే ఉంటాడంట. అందుకని చెప్పేసి మా పాస్టర్ ఇరవై ఒకటి రోజులు కనపడ్డు కదని చెప్పేసి వీడి భక్తులు అందరూ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉన్నారు. చంటాలంగా లేదు. అంటే ఇరవై ఒకటి రోజులు వీడు తినడము ఇవన్నీ ఏమి ఉండవేమో.
మళ్ళీ వీడి వీడియోలు రోజు రిలీజ్ అవుతూనే ఉంటాయి. ఇరవై ఒకటి రోజులు మిస్ అయినట్టయితే యూట్యూబ్లో కనపడదు. నాకైతే నాకు తెలిసినంత వరకు ఇరవై ఒకటి రోజులు అమ్మ తేజ కనపడలేదు అనేది ఏముండదు. ఇరవై ఒకటి రోజులు నేను కనపడను, ఇరవై ఒకటి రోజులు ఉపవాస ప్రార్థనల కోసం నేను ఒక గదిలోకి వెళ్తానని చెప్పేసి లోపలికి వెళ్ళి తలుపేసుకుంటాడు, ఆడనే ఉంటాడు. అంటే ఆడనే ఉంటాడు ఇరవై ఒకటి రోజులు. అయినా కూడా వీడి వీడియోలు రోజు వస్తూనే ఉంటాయి. ఇదేందో నాకు అర్థం కాదు మళ్ళీ. సరే, ఇరవై ఒకటి రోజులు వీడు ఉన్నాడు, సరే బాగుంది. ఇప్పుడు అదంతా కాదండి, మన కల్చర్ను నాశనం అవుతుంది. వావి వరస లేకుండా, రిలేషన్స్ లేకుండా రకరకాలుగా ఈ మతాలు వచ్చి నాశనం అవుతున్నాయి అనడానికి ఇందులో కూడా ఒక ఉదాహరణ ఉంది. ఇప్పుడు ఏంటండి, భార్య అంటే భార్య, చెల్లి అంటే చెల్లి, అక్క అంటే అక్క, అమ్మ అంటే అమ్మ, డాడీ అంటే డాడీ. ఓకేనా? ఈ భార్య భర్తలు ఎట్లా పిలిపించుకుంటున్నారు అనేది ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
మమ్మీకి ఒకసారి, మమ్మీ నన్ను వివాహం చేసుకున్నప్పటి నుంచి మమ్మీ నన్ను వివాహం చేసుకున్నప్పటి నుంచి మమ్మీ బయట ఏడుస్తూ ఉంటే
వివాహం చేసుకున్నప్పుడు మమ్మీ అంట, మమ్మీ మమ్మీ ఏంద్రా నా భార్య అని చెప్పలేవు, మమ్మీ ఎట్లా అంటావురా నువ్వు అంటే వీళ్ళకి వావి వరుసలు ఉండవన్నమాట ఇట్లా. సరే, ఆ వీడియో మీరు పూర్తిగా చూడండి. ఇంకా ఈవిడ గారు ఏమంటారు,
మమ్మీ గురించి ఒక విషయం చెప్పాలి. నిన్న ఒకసారి మమ్మీని ఒక విషయం అడిగాను, నాన్న నువ్వు ఎంతో అల్లారు ముద్దుగా పెరిగావు కదా. మమ్మీ అనేది, లేదు నాన్న, లేదు నాన్న, ఉన్న బట్టలు నా కోసము మమ్మీ పడినటువంటి కష్టం. మరి wish you happy new year నాన్న.
డాడీని నన్ను దేవుడు జతపరిచి డాడీ చెప్పిన డాడీకి ఇంతవరకు నేను అస్సలకి గుర్తు కూడా చేయలేదు. మరి డాడీ నేను మరి డాడీని చూసి మరి నేను చాలా చాలా సంతోషిస్తూ ఉంటాను. డాడీ మొహాన్ని చూశాను, డాడీకి చెప్పాను, డాడీ అండి, డాడీ అండి, డాడీ అండి.
డాడీ అండి అంట, ఏవండి అని కాకుండా డాడీ అండి అంటే ఫ్లోలో డాడీ అండి అని వచ్చింది. భర్తను భర్తను పిలువు, మీ నాన్నను మీ నాన్నని పిలువు, ఎవరికి ఇవ్వాల్సిన స్థానం వాళ్ళకి ఇవ్వు. నీ భర్తను పెట్టుకుని డాడీ ఏంటి, నీ భార్యను పెట్టుకుని మమ్మీ ఏంటి, ఏంటి చండాల మాకు ఇట్లానే ఉంటాయి వావి వరుసలు, వాల్యూ ఇవ్వడవు, ఇవన్నీ ఏమి ఉండవు అనమాట. ఈ మతమే పరమ దరిద్రమైన మతం. సరే, ఇప్పుడు ఇదంతా కాదు, పక్కన పెట్టండి. ఇంకొక వీడియో చూపిస్తాను, ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
Holy Spirit of God. <laughs> Holy Spirit of God. Mike. ఏం సంగతి?
నీ ప్రభు నన్ను పోగొడతాడా?
ఆ
పోతానా? ఎట్లా అనుకున్నావు?
ఆ ఆ
ఏడుగురం దేవతలం, దుర్గామాత, దుర్గామాత ఇడా.
ఆ
నీ ప్రభు ఏం చేయలేడు. నీలాంటి బాబా డాబా అందరిని అలసిపిచ్చేసిన పిల్లలు కూడా కానీ.
Oh Jesus,
Holy Spirit of God, Spirit of God,
Jesus, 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 Jesus. Hallelujah.
Spirit of God, Spirit of
నీ
Mic వెళ్ళిపోతావా? చెప్పు చెప్పు, ఇటు చూడు, ఇటు చూడు.
Oh Jesus, Jesus.
వెళ్ళిపోతావా? వెళ్ళిపోవా? ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు. ఆ ఆ యేసు యేసు నామం, యేసు నామంలో బిడ్డ మీద ఉన్నటువంటి ప్రతి బలహీనత యేసు నామములో వెళ్ళిపో. పోవా పోవా పోవా.
Oh Jesus, Jesus. Oh hallelujah, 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 hallelujah.
యేసు నామములో బిడ్డ మీద ఉన్నటువంటి ప్రతి ఆ ఆ ఆ
Oh Jesus, Jesus, Jesus. Oh hallelujah, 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 hallelujah.
ఏం చేస్తావు నన్ను చెప్పు? ఏం చేస్తావు నన్ను?
నేను పోను.
నన్ను ఏం చేస్తావు? నన్ను ఏం చేస్తావు
నీకు తెలియదా?
చెప్పు.
నీ ప్రభు చెప్పలే? ఏం చేస్తానో చెప్పలేదా నీ ప్రభు?
Oh Jesus.
యేసు నామములో,
Oh hallelujah, hallelujah. Oh Jesus, oh Jesus, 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 Jesus.
యేసు నామములో, యేసు నామములో. ఆమెను పక్కకు పోయి
Hallelujah, hallelujah, hallelujah.
Holy Spirit of God.
Oh Jesus, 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 Jesus.
ఆరాధన యేసు నీకే.
Hallelujah, hallelujah.
చూసారు కదా, ఇప్పుడు గతంలో బెల్లంపల్లి ప్రవీణ్ గారు దుర్గామాతను దయ్యంగా చిత్రీకరించినందుకే నేనే దేవుని షార్ట్ ఫిలిం తీసి చాలామంది పాస్టర్లు కూడా పెద్ద గొడవలైనాయి. అవునా కదా? ఎంత పెద్ద గొడవలైనా మీ అందరికీ తెలుసు. అలా చేసినందుకు వాళ్ళు క్షమాపణలు చెప్పే వరకు కూడా వచ్చారు. చాలామంది కూడా పాస్టర్లు వాడికి ఫోన్ చేసి ఖండించారు, ఇట్లాంటి చేయొద్దని చెప్పేసి. ఆ తర్వాత వాడికి దయ్యాలు బదులు కొట్టే స్కిట్ ఇవన్నీ కూడా వాడు ఈ మధ్య చేయట్లా. అంటే ఈ మధ్య జనాలు అంత పిచ్చిగా లేరు, నమ్మేటట్టు లేరని చెప్పేసి. వీడు బెల్లంపల్లి ప్రవీణ్ గారిని కూడా వీడు మించిపోయేటట్టే ఉన్నాడు. ఇప్పుడు దుర్గామాతను దయ్యంగా చిత్రీకరించి హిందువుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా అలాంటి వీడియోలు కూడా మేము చెయ్యమంటే మేము పెట్టమండి అని చెప్పేసి బెల్లంపల్లి ప్రవీణ్ అన్న తర్వాత ఈ అమ్మ తేజ గాడికి ఎన్ని తెలుసో తెలియకో ఇలాగా లేదు, ఎప్పుడు కూడా హిందువుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలి అని అని అహంకారమో బలుపో కొవ్వో నాకు తెలియదు, కానీ మళ్ళీ దుర్గామాతను దయ్యంగా చిత్రీకరిస్తూ వీడు ఆడపిల్లల చేత ఇటువంటి స్కిట్లు చేపిస్తున్నాడు. అంటే ఇప్పుడు ఈ పాస్టర్లు కూడా ప్రతి ఇప్పుడు ఆ స్టేజ్ మీద అందరూ ఆడపిల్లల కింద పడ్డారు.
అసలు వాళ్ళందరికీ ఏమవుతుంది? ఈ చర్చికి రాగానే ఈ దయ్యాలేంటి? ఈ క్రైస్తవులకే దయ్యాలు పట్టడం ఏంది? ముఖ్యంగా ఆడపిల్లలకే దయ్యాలు పట్టడం ఏంటి? ఇప్పుడు ఈ దయ్యాలకు వాళ్ళకు పట్టి ఏం చేస్తాయి? ఇప్పుడు వాళ్ళ వల్ల దయ్యాలకు దయ్యాలు వాళ్ళకు పట్టడం వల్ల దయ్యాలకు వచ్చే ఉపయోగాలు ఏంటి? ఇప్పుడు ఏ చంద్రబాబు నాయుడు మీదనో లేదా ఏ పిఎం నరేంద్ర మోడీకో పడితే దయ్యాలు, అప్పుడు ఆ దయ్యాలు వాటి కోరికలు తీర్చుకోవచ్చు. ఇప్పుడు దయ్యం పట్టడం అంటే ఏంటి? ఇప్పుడు నాకే దయ్యం పట్టిందంటే నేను నా కంట్రోల్లో లేను అని అర్థం, అవునా కదా? మరి కంట్రోల్లో నేను లేనప్పుడు నేను ఏదైనా చేయగలను అని అనుకున్నప్పుడు మరి అటువంటప్పుడు ఈ దయ్యాలన్నీ డైరెక్ట్ నరేంద్ర మోడీకో లేకపోతే చంద్రబాబు నాయుడుకో వాళ్ళకు పట్టి వాళ్ళ కోరికలు తీర్చుకోవచ్చు కదా. అమాయకులకు పట్టడం ఏంది దయ్యాలు? మీరు ఎప్పుడన్నా కోటీశ్వరులకు కానీ, బాగా చదువుకున్న ఎడ్యుకేటెడ్ ఉన్నటువంటి కుటుంబాలు కానీ, సెలబ్రిటీలకు కానీ, పొలిటీషియన్స్ కానీ వాళ్ళకి ఎప్పుడన్నా దయ్యాలు పడతాయా? అమాయకులకే పడతాయి దయ్యాలు, అది కూడా క్రైస్తవులకే పడతాయి, అవి కూడా చర్చిలోనే పడతాయి. ఇంకా ఈ యొక్క మా మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. ప్రపంచము టెక్నాలజీ వైపు వెళ్తుంది, అభివృద్ధి చెందుతున్న దేశంలో మన భారతదేశం ముందు ఉంది. చంద్రమండలంలో రాకెట్ ప్రయోగం చేశాము. ఇవన్నీ ఈ యొక్క నాగరికత ఇంత డెవలప్ అవుతుంటే వీళ్ళేమో సమాజాన్ని వెనక్కి తీసుకెళ్ళాలి. ఇంకా దయ్యాలు పట్టాయి, భూతాలు పట్టాయి, సరే ఆ దయ్యాలు పడితే పట్టినాయి, అది కూడా హిందూ దేవతలు కొలిచే పేర్లు. ఇప్పుడు విజయవాడలో కనకదుర్గమ్మ దేవత అంటే ఎంతమంది భక్తులు, ఎంతమంది వేలాది మంది భక్తులు వచ్చి కొలిచే అభిమానం అటువంటి వాళ్ళందరి యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఇటువంటి రాక్షసుడు, మానవ రూపంలో ఉన్నటువంటి ఈ రాక్షసుడు ఇటువంటి వీడియోలు స్కిట్లు చేస్తూ ఉంటే అసలు ఈ సమాజంలో ఉన్న వాళ్ళు హిందువులందరూ ఏమైపోతున్నారు? కనకదుర్గమ్మ భక్తులందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడు అక్కడ చట్టము రాజకీయము వచ్చింది కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమన్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఏమని చెప్పాడు? హిందూ దేవుల మీద, హిందూ దేవత మీద దూషిస్తే మేము ఖండిస్తామని చెప్పారు కదా. మరి ఇటువంటి వీడియోలు పవన్ కళ్యాణ్ దగ్గరికి ఎందుకు మనం తీసుకెళ్ళకూడదు? ఎందుకు పవన్ కళ్యాణ్ వీటి మీద సీరియస్గా అవ్వకూడదు? అసలు ఎందుకు మనం వీటి మీద కేసులు పెట్టకూడదు? ఎందుకు వీటి మీద వీటి మీద ఆల్రెడీ రెండు మూడు కేసులు ఉన్నాయి. వీడు మత మార్పిడి అని చెప్పేసి చిన్నపిల్లల్ని పాడు చేస్తున్నాడు, చిన్నపిల్లల్ని మత మార్పిడి చేసి వాళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తున్నారని చెప్పేసి వీడి మీద ఫోర్ ట్వంటీ కేసులు, రెండు మూడు చీటింగ్ కేసులు ఉన్నాయి. ఇటు పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. అయినా కానీ భయం లేదు, భక్తి లేదు, హిందువులు కేసులు పెడతారనేది లేదు, ఇలా చేస్తే హిందువులు బాధపడతారని తెలియదు. అసలు ఇలా చేసేందుకే కదా నేనే దేవుని షార్ట్ ఫిల్మ్ వచ్చి ఎంతోమంది హిందువులు క్రైస్తవుల మధ్య ఒక పెద్ద గొడవలాగా జరిగిందన్న సంగతి కూడా వీరికి తెలిసి కూడా భయం లేకుండా ఇలా చేస్తున్నట్టంటే హిందువులందరూ చేవచచ్చి ఉన్నారా? ఏం మన కేసులు పెట్టలేమా? ఈ వీడియో ఆధారాలు తీసుకొని ఇంకా ఎంతకాలం మన హిందూ దేవీ దేవతలను అవమానిస్తుంటే, దయ్యం పేరుతో దూషిస్తూ ఉంటే మనం ఎన్ని సంవత్సరాలు మౌనంగా ఉండాలి? ఈ పాస్టర్లకి భయం లేకుండా, భక్తి లేకుండా ధైర్యంగా యూట్యూబ్లో పెట్టి దుర్గమాత దయ్యం అని చెప్పేసి అలాంటి స్కిట్లు చేస్తుంటే మనం ఎంతకాలం ఇవన్నీ చూస్తూ ఉండాలి?
మన హిందువులలో రాజకీయ నాయకులు లేరా? వాళ్ళకి రక్తం మరగట్లేదా? విజయవాడ కనకదుర్గమ్మ దేవతను దయ్యంగా చిత్రీకరించి ఇటువంటి స్కిట్లు చేస్తుంటే చూసి కూడా ఎందుకు ఏం చేయలేకపోతున్నారు? నా డౌట్. సరే, ఓ పని చేద్దామండి, కేసులు కాదు, ఓకే రైట్, బాగుంది. ఈ కేసులు సీరియస్గా తీసుకుంటారో తీసుకోరో, ఓకేనా? ఇలాగ కనకదుర్గమ్మ దేవతను దయ్యంగా చిత్రీకరించడము, గ్రామ దేవతలను దయ్యంగా చిత్రీకరించడము, ఈడు అమ్మ తేజ గౌడ్ అప్పటికప్పుడే ప్రేరాలతోటి ప్రార్థన చేసి క్యాన్సర్లు, హెచ్ఐవి పేషెంట్లు, కుంటి వాళ్ళను, గుడ్డి వాళ్ళను నయం చేస్తున్నట్టు వీడు ఎన్నో స్కిట్లు చేస్తున్నాడు. చాలా వీడియోలు ఉన్నాయి వీడి మొత్తం, వీడి ఛానల్లో ఉన్నటువంటి షార్ట్స్ వీడియోలు మొత్తం అవే. జన విజ్ఞాన వేదిక సంస్థ ఏం చేస్తుంది? ఉన్నారా లేరా? లేకపోతే మొత్తం వెళ్ళిపోండి, అసలు అవసరం లేదు. ఈ జన విజ్ఞాన వేదిక సంస్థలు కానీ, national human rights crime control వాళ్ళు కానీ మీరు మా దేశానికి అవసరం లేదు. ఇటువంటి అన్ని చూస్తూ మీరు మౌనంగా ఉంటే మీ కళ్ళ ముందు ఇవన్నీ కనిపించట్లేదా? యాక్షన్ తీసుకోరా? బ్లాక్ మ్యాజిక్ యాక్ట్ ఉంది, ఈ సెక్షన్లు అన్నీ ఉన్నాయి కదా, ఇవి కేసులు పెట్టచ్చు కదా. ఇలా పాస్టర్లు మితిమీరి వాళ్ళ ఇష్టరాజ్యం వచ్చినట్టు చేస్తూ ఉంటే చట్టాలన్నీ ఏం చేస్తున్నాయి? ఓకేనా? సరే, అందుకు కదండి మేము యేసు ప్రభుని కానీ, మేరీ మాతను కానీ, బైబుల్ను కానీ, పాస్టర్లను కానీ మా నోరు ఎందుకు స్లిప్ అవుతుంది? అప్పుడప్పుడు గోపి గారి నోరు ఎందుకు స్లిప్ అవుతుంది? ఇవన్నీ చూసినప్పుడే, ఇవన్నీ చూసి కూడా ఈ చట్టాలు ఇవన్నీ ఏం చేయలేకపోతున్నాయని చెప్పేసి మాకు బాధ అనిపించి వాళ్ళకి దెబ్బ మీద దెబ్బ తీయాలంటే వాళ్ళు మా దేవుణ్ణి అవమానిస్తే మేము కూడా వాళ్ళ దేవుడిని అవమానించే విధంగా ఇలా చేస్తున్నాం. ఓకే, ఇప్పటివరకు నేను చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వినండి. మనం విజయవాడ కనకదుర్గమ్మ దేవతను దయ్యంగా చిత్రీకరణ నుంచి ఈ బెల్లంపల్లి ప్రవీణ్ గారు నాకు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పబోతే ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తానని చెప్పాను. ఇప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్ సంబంధించి స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది కాబట్టి వీడు కూడా ఆ జాబితాలో చేరాడు. వీడు కూడా అంటే ఈ యొక్క అమ్మ తేజగాడు కూడా ఆ జాబితాలో చేరాడు. కాబట్టి వీళ్ళందరికీ పాయింట్ బ్లాక్లో మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగానండి, ఈ పాస్టర్లందరికీ కానీ, ఈ యొక్క బైబిల్ కానీ, యేసు ప్రభు కానీ, ఈ క్రైస్తవ మతం పాస్టర్ ఎంత ప్రమాదకరమో కానీ నేను కూడా చట్టాన్ని ఇవన్నీ పట్టించుకోకుండా లిమిట్స్ క్రాస్ చేసి పాస్టర్ని ఎంత దారుణంగా చూపిస్తానంటే అంత దారుణంగా నేను చూపిస్తాను. దానికి సంబంధించి షార్ట్ ఫిల్మ్ స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. అది పెద్ద షార్ట్ ఫిల్మ్, నాకు తెలిసి వన్ అవర్ వరకు ఉంటుంది. పాస్టర్ యొక్క మైండ్ సెట్, ఒక గ్రామంలోకి వెళ్ళి ఎలా మత మార్పిడి చేస్తాడు, మత మార్పిడి చేసి వాళ్ళ జీవితాలు ఎలా నాశనం చేస్తాడు, మొత్తం ఆ గ్రామం ఎలా నాశనం అవుతుంది అనేది వాస్తవాలకు ఉన్నటువంటి సన్నివేశాలన్నీ కూడా అన్నీ కూడా నేను షార్ట్ ఫిల్మ్ రూపంలో మీకు చూపిస్తాను. వీళ్ళకు దెబ్బ మీద దెబ్బ అంటే నేనే దేవుని షార్ట్ ఫిల్మ్ వచ్చి ఎటువంటి ఫలితాలు తీసుకొచ్చిందో ఇంకా అంతకు మించి మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో వస్తున్నటువంటి ఈ యొక్క నెక్స్ట్ మనం తీయబోయే షార్ట్ ఫిల్మ్ కూడా ఇలా బైబుల్, ఇలా బైబిల్లో ఉన్న పరమగీతము ఇవన్నీ కూడా నేను ఈ యొక్క అన్న చెల్లెలకు లోతు లోతు కూతుర్లు మొత్తం సబ్జెక్టు మొత్తం చర్చిలో అన్నీ కూడా మేము చూపించి వీళ్ళ బైబిల్లో ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా ఏమాత్రము భయం లేకుండా చండాల మొత్తాన్ని బయట పెట్టే విధంగా నేను షార్ట్ ఫిలిం తీస్తాను. ఒక సిరీస్ లాగా కూడా వస్తుంది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారో చూద్దాము. దెబ్బకు దెబ్బ తీయాలంటే ఈ వీడియోలు మనం జాగ్రత్తగా పెట్టుకొని దానికి తగ్గ ప్రతీకారం మనం తీర్చుకుందాము. కాబట్టి వెంటనే నేను తీయబోయే ఆ షార్ట్ ఫిల్మ్కు నాకు మీరందరూ కూడా ఫండ్స్ ఇవ్వండి. మీ శక్తి మేరకు మీరు ఇవ్వగలిగినంత వరకు ప్రతి ఒక్కరు కూడా నాకు స్పాన్సర్ చేయండి. ఎందుకంటే ఆ షార్ట్ ఫిలిము నాకు భారీ మోతాదులో తీసుకోవాలి. చాలామంది ఆర్టిస్టులను పెట్టుకోవాలి, అమ్మాయిలను పెట్టుకోవాలి, పిల్లల్ని పెట్టుకోవాలి, ఒక చర్చి సెటప్ వేయాలి, చర్చిలో జనాలందరినీ చూపించాలి, ఒక విలేజ్లోకి వెళ్ళాలి, విలేజ్లో ఊళ్ళో కొంతమంది జనాలను చూపించాలి, ఒక పొలము, ఇవన్నీ కూడా మనం చూపించాలి. కథలో ఎన్ని ఉన్నాయి, నేను కథలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా, డైలాగ్ కూడా ఏది మిస్ అవ్వనివ్వకుండా, వీళ్ళకు ఎలా దిగాలో అలా దిగిపోయే విధంగా ఒక అద్భుతమైన షార్ట్ ఫిలింతో నేను మీ ముందుకు అతి త్వరలో వస్తాను. ఆ షార్ట్ ఫిలింకి సంబంధించి మీరందరూ కూడా మీ శక్తి మేరకు మీరు నాకు సపోర్ట్ అయితే చేయండి. మీరు అవన్నీ మర్చిపోవద్దు. నేను మళ్ళీ చెప్తాను, విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ మీద ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, వీళ్ళకు పాయింట్ బ్లాక్లో దిగిపోయే షార్ట్ ఫిలిం మొత్తం యావత్తు క్రైస్తవ పాస్టర్లందరికీ కూడా ఎలా జరగాలో అలా జరిగే విధంగా నేను షార్ట్ ఫిలిం తీస్తాను. ఆ షార్ట్ ఫిలిం చూసినటువంటి మోస్ట్లీ సెక్యులర్ అందరూ కూడా కట్టర్ హిందువులుగా మారిపోతారు. ఆ షార్ట్ ఫిలిం చూస్తే సెక్యులర్స్ అందరూ కూడా కట్టర్ హిందువులుగా మారుతారు. First point. Second, pastor అంటేనే పరమ అసహించుకొని ఇంటికి కూడా రానివ్వకుండా ఎక్కడ కనిపిస్తే అక్కడ పిచ్చ కొట్టుడు కొట్టే విధంగా సమాజాన్ని మార్చే ఒక అద్భుతమైనటువంటి కథ నేను నెక్స్ట్ తీయబోయే షార్ట్ ఫిలిం. అందులో పాస్టర్ యొక్క మైండ్ సెట్, పాస్టర్ని పొరపాటుకు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే జరిగిపోయే అనార్థాలు, ఈ ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి ఈ అఘాయిత్యాలు అన్నీ కూడా మీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. ఓకేనా? వీళ్ళకు ఏ విధంగా దెబ్బతీయాలో ఆ విధంగా నేను దెబ్బతీస్తాను. కాబట్టి దానికి మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే మీరు నాకు హెల్ప్ చేయండి. ఓకేనా? Thank you so much.